అమెరికాలో ఇమిగ్రేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లు రంగంలోకి దిగినట్లుగా, అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారులను వారు గుర్తించినట్లుగా, వారిలో ఉన్నటువంటి తెలుగు వారిని అమెరికా నుంచి తరిమేయబోతున్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు తెలుగువారు అమెరికాలో ఎంతమంది అక్రమ వలసదారులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికాలో ఉన్న తెలుగువారి పరిస్థితి అగమ్యగోచరంగా మారబోతుందని, ఇప్పటికే అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు అలాగే ఇమ్మిగ్రేషన్ డిపార్ట్మెంట్లు అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులను గుర్తించి వారిని అక్కడి నుంచి తరిమేయబోతున్నట్లుగా రకరకాల వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్ ఆ వార్తల్లో వాస్తవం ఉందా? అక్కడ ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళ పరిస్థితి ఏంది, మన భారతీయుల పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంటర్నేషనల్గా లేదంటే నేషనల్గా వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం అక్కడ ఉండేటువంటి ఇమ్మిగ్రేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం రంగంలోకి దిగింది. రంగంలో దిగి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఐడెంటిఫై చేసింది. ప్లస్ ఏ ఏ దేశం నుంచి ఎంతమంది వచ్చారు, ఆయా దేశాల్లో ఏ రాష్ట్రం నుంచి ఎంతమంది వచ్చారు అనేది కూడా స్క్రూటినీ చేసేసింది. దాని ప్రకారం ఎక్కువగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి అమెరికా ప్రభుత్వం గుర్తించింది.
ఓకే, ఎంతమంది ఉన్నారు సార్?
ఇమిగ్రేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం గుర్తించింది. ఆ తర్వాత గుజరాత్ వాళ్ళు ఉన్నారని చెప్పి గుర్తించింది. ఆ తర్వాత మహారాష్ట్రలో వాళ్ళు ఉన్నారు అని గుర్తించింది. ప్రధానంగా 3 రాష్ట్రాలలో ఎక్కువ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారని చెప్పి తెలిసింది. మొత్తం 14 లక్షల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారని చెప్పి ప్రాథమికంగా గుర్తించారు. వాళ్ళు గుర్తించి వాళ్ళల్లో భారతీయులు సుమారుగా దాదాపుగా 40 నుంచి 50 వేల మంది ఉన్నారు. ఆ 40 నుంచి 50 వేల మందిలో 14,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పి తెలిసింది.
14,000 మంది
14,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పి దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఇళ్ళలో కానీ రెండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి ఓకే.
రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 14,000 మంది ఉన్నారని చెప్పి తెలిసింది. ఈ 14,000 మంది ఎలా వెళ్ళారు అని అంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టి వెళ్ళిన వాళ్ళు. తర్వాత అక్కడ ఇమ్మిగ్రేషన్ తీసుకోవడానికి రకరకాల ఉన్నాయి. వాటన్నిటికీ ఇమ్మిగ్రేషన్కి అవసరమైనటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రాలని వీళ్ళు ట్యాంపరింగ్ చేసి పెట్టారని, దొంగ పత్రాలు పెట్టారని, ఇలా రకరకాల అభియోగాలతో ఉన్నారు.
మరి వారి పరిస్థితి ఏంటి సార్ జనవరి 20 తర్వాత?
వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చర్చించాల్సిన అవసరమే లేదు. నరేంద్ర మోడీ అలాగే ట్రంప్ మధ్య స్నేహభావం ఉన్నప్పటికి కూడా ట్రంప్ చాలా క్లియర్గా నిన్న చేసినటువంటి అనౌన్స్మెంట్ ఏంటంటే ఎవరైనా సరే పంపించేసాల్సిందే, ఏ దేశంలో ఉండటానికి లేదు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్.
వీళ్ళు దురాక్రమణకు వచ్చినటువంటి వాళ్ళ కింద పరిగణిస్తున్నాను అని అన్నారు. అమెరికాలో దురాక్రమణ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళగా నేను పరిగణిస్తున్నాను అని అన్నారు. అంటే యుద్ధం చేయడం, అమెరికా మీద యుద్ధం చేయడానికి వచ్చారు, అమెరికాని దురాక్రమణ చేయడానికి వచ్చారు అని చెప్పి పరిగణిస్తున్నానని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. సో కాబట్టి ఇండియన్స్ని, చైనా వాళ్ళని వీళ్ళందరినీ తరిమేయండి అని చెప్పి ఎవరో చెప్పారు, నేషనల్ బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పారు. ఒకవైపేమో ఇమిగ్రేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం రంగంలో దిగి ఎవరెవరు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, ఏ దేశంలో ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి వాళ్ళు స్క్రూటినీ చేసి ఫైనల్ చేస్తూ ఉంటే, at the same time national border security వాళ్ళని రంగంలోకి దింపమని చెప్పి ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. సహజంగా నేషనల్ బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళని ఎవరు దించరు, కానీ ట్రంప్ ఆ నిర్ణయం తీసుకున్నాడంటే ఏ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని తరిమి వేయబోతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ట్రంప్ 20వ తారీఖున, జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ లోపుగానే మీరు యూనివర్సిటీలకు వచ్చేసేయండి, ఎవరైతే I-20లో పొందారో, అడ్మిషన్ పొందారో వాళ్ళందరూ వచ్చేయండి అని చెప్పి అమెరికన్ యూనివర్సిటీలు పిలుస్తూ ఉన్నారు ఫోన్లు చేసి. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం అమెరికాకి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ పర్సంటేజ్ గత ఏడాదితో పోలిస్తే 48% తగ్గింది. అంటే ఎంత అభద్రతా భావం అమెరికాలో నెలకొంది మన వాళ్ళకి అనేది అర్థమవుతుంది కదా.
ఓకే సార్, అసలు అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అమెరికా నుంచి పంపించేస్తామంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులైన తెలుగు వారిని కూడా అక్కడి నుంచి తరిమేస్తామంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీలేమో మీరు వీలైనంత తొందరగా రండి అక్కడికి అంటూ చెప్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అక్కడ ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వీరు ఫీజులు కట్టి వీళ్ళు యూనివర్సిటీల్లో జాయిన్ అయిన తర్వాత వీళ్ళ సర్టిఫికేట్లలో గనక ఏదైనా లోపాలు ఉండి వీళ్ళని గనక అక్కడి నుంచి పంపించాల్సినటువంటి పరిస్థితి వస్తే తరువాత వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆల్రెడీ పరిస్థితి ఏంటి క్వశ్చన్ వేసుకుంటే వచ్చే సమాధానం గతంలో జరిగినటువంటి పరిణామాలు మనం చూసాం. గుర్తింపు లేనటువంటి యూనివర్సిటీలో దొంగ సర్టిఫికేట్లు పెట్టి వెళ్ళినటువంటి స్టూడెంట్స్కి ఏం చేశారు, పోలీసులు అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకొని వాళ్ళకి ట్యాగ్లు వేశారు, కాళ్ళకి ట్యాగ్లు వేసి దొంగలుగా చిత్రీకరించి దొంగలుగా చూశారు. వాళ్ళని మళ్ళీ సురక్షితంగా మళ్ళీ భారతదేశానికి తీసుకురావడానికి అప్పుడు భారత ప్రభుత్వం జోక్యం చేసుకొని వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చింది. అక్కడ ఉండేటువంటి తానా, ఆటా, నాటా, నాట్స్ ఇలాంటి సంస్థలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజున వాళ్ళని కాపాడటం జరిగింది. కానీ ఈసారి అలా ఉండదు ట్రంప్ విషయంలో. ట్రంప్ విషయంలో ఎందుకు యూనివర్సిటీలో ముందే మీరు వచ్చేసేయండి అని చెప్పి చెప్తున్నారంటే, సహజంగా ఏంటంటే మనం ఇండియా నుంచి అమెరికా వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి ఫ్లైట్లో ఎక్కుతాం.
వీసా తీసుకున్న తర్వాత ఫ్లైట్లో ఎక్కిన తర్వాత అమెరికాలో దిగుతాం. అమెరికాలో దిగిన తర్వాత అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఇంటర్వ్యూ చేస్తారు ఎయిర్పోర్ట్లో. ఏ ఎయిర్పోర్ట్లో దిగితే ఆ ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎన్ని రోజులు ఉంటావు, ఇక్కడ ఏం చేస్తావు, ఇవన్నీ అడుగుతారు అక్కడ. అలాగే డాక్యుమెంట్స్ మొత్తం చెక్ చేస్తారు. అయితే ట్రంప్ లేడు కాబట్టి, ఇప్పుడు బైడెన్ ఉన్నాడు కాబట్టి ఆ చెకింగ్స్ అనేవి నామినల్గా జరుగుతూ ఉంటాయి. కానీ ట్రంప్ పాలసీ వేరు కదా. ట్రంప్ పాలసీ ఎలా ఉంది? ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అనేవాళ్ళు ఒక్కరు కూడా ఎంటర్ కాకూడదు, ఉన్నటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండకూడదు అమెరికాలో. ఇది ఆయన పాలసీ. కాబట్టి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు పిన్ టు పిన్ చెక్ చేస్తారు. పిన్ టు పిన్ చెక్ చేసి అమెరికా ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ వెనక్కి పంపిస్తారు తిరుగు. అందుకని ఇలాంటి సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అమెరికా యూనివర్సిటీలు ఏం చెప్తున్నారంటే, మీరు అడ్మిషన్ పొందినటువంటి వాళ్ళు ఇమీడియట్గా జనవరి 20 తారీఖు లోపల మీరు వచ్చే యూనివర్సిటీలో జాయిన్ అయిపోండి అని చెప్తున్నారు. లేదంటే ఏదో ఒక లిటిగేషన్ పెట్టి వెనక్కి పంపిస్తారు. వీలున్నంత వరకు అమెరికాలో ఎంటర్ కాకుండా చూసేటువంటి పరిస్థితి అక్కడ నెలకొంటుంది జనవరి 20 తారీఖు తర్వాత అనేది యూనివర్సిటీ వాళ్ళకి తెలుసు, అందుకు చెప్పారు. అలాగే అమెరికా వీసాలు పొందినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అక్కడికి పోయేసి అక్కడ 6 నెలలు మించి ఉండటానికి లేదు టూరిస్ట్ వీసాలు, కానీ అక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. జనరల్గా ఏంటంటే మనం వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి వీసా తోటి మనం వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ల్యాండ్ అయినటువంటి రోజు స్టాంప్ వేస్తారు వాళ్ళు. ఆ స్టాంప్ వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అయ్యారని చెప్పి మళ్ళీ ఇంకో స్టాంప్ వేస్తారు రిటర్న్ అక్కడి నుంచి వచ్చేటప్పుడు.
అవును.
అంటే వీళ్ళ హిస్టరీ మొత్తం అక్కడ ఉంటుంది. ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా ఈ స్టాంపింగ్స్ చేసుకున్నారో వాళ్ళని తరిమేసే అవకాశం ఉంది.
ఓకే.
ఒకటి. రెండు, కేవలం అమెరికా పౌరుషం వస్తుంది కాబట్టి ఈ గర్భిణి 6 నెలల్లోనూ 7 నెలల్లో అక్కడికి పోయి అక్కడ డెలివరీ అవుతుంటారు. అలాంటివి ఇక చెల్లవు. అమెరికాలో పుట్టినా కానీ పౌరసత్వం ఇవ్వమని చెప్పి చాలా క్లియర్గా ఆయన ఇమ్మిగ్రేషన్ పాలసీ ఉంది. దీంతోపాటు ఉద్యోగస్తులు H1B ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాలరీ ఎంత వస్తుంది, ఆ శాలరీ లిమిట్ కూడా పెడుతున్నారు. ఆ శాలరీ లిమిట్ కూడా పెట్టి ఆ శాలరీ ఉన్న వాళ్ళకే ఎలిజిబిలిటీ. దాంతోపాటు H4 అంటే డిపెండెన్స్ ఉద్యోగం చేయడానికి లేదు. ఇప్పటివరకు డిపెండెన్స్ ఉద్యోగాలు చేస్తున్నారు, డిపెండెన్స్ ఇక నుంచి ఉద్యోగాలు చేయడానికి లేదు. ఇలాంటి ఇమిగ్రేషన్ పాలసీలు అక్కడ ఉన్నాయి. తర్వాత అమెరికన్ యూనివర్సిటీలో చదువుకొని మీరు కనుక డైరెక్ట్గా క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి అప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే గ్రీన్ కార్డు ఈజీగా ఇచ్చేసే ప్రక్రియ ఒకటేదో రాబోతుందని చెప్పి ఒకటి వినిపిస్తుంది. టోటల్గా ఏంటంటే అమెరికన్ ఇమిగ్రేషన్ పాలసీ సమూలంగా మార్పు చేయబోతున్నాడు ట్రంప్. దాంట్లో భాగంగా ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి ఇమిగ్రెంట్స్ని దొంగ సర్టిఫికేట్లు పెట్టిన పోయిన వాళ్ళని మొత్తాన్ని వెనక్కి పంపించే అవకాశం ఉంది. ఈ స్క్రూటినీ కనుక డెప్త్గా జరిగితే ఇప్పుడు గుర్తించినటువంటి 14,000 మంది కాదు, దాదాపు లక్షల మంది ఉండే అవకాశం ఉంది.
ఓకే.
ఏదో భారతీయులు, అందుట్లో తెలుగు వాళ్ళు, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చాలామంది ఉన్నారని చెప్పి ఇప్పుడు ట్రంప్ కాబోయేటువంటి అధ్యక్షుడు ట్రంప్ భావిస్తున్నారు. ఎందుకనంటే 90s నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళు. తర్వాత అక్కడ జాబ్స్ పొందడానికి అక్కడ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి జాబ్స్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇన్డెప్త్గా వెళ్తే కనుక కొన్ని లక్షల మంది తేలేటువంటి అవకాశం ఉందని చెప్పి కొంత ఆందోళనగా ఉంది. అయితే ట్రంప్ ఇన్డెప్త్గా వెళ్తాడా లేదంటే ఇప్పుడు గుర్తించిన 14 లక్షల మంది వరకు పరిమితం అవుతాడా అనేది ఒక చర్చ. ఈ 14 లక్షల వరకు పరిమితం అయితే ఓకే, అటు కాకుండా మూలాలను కూడా వెళ్ళేసి అసలు వీళ్ళు అమెరికాలో ఎంటర్ కావడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ పెట్టారు, ఈ ఒరిజినలా కాదా అనేటువంటి స్క్రూటినీ జరిగితే సగానికి సగం మంది అమెరికా నుంచి మళ్ళీ ఇండియాకి తిరిగి రావాల్సిన పరిస్థితి. అందులో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పి తెలుస్తున్నారు. కాబట్టి జనవరి 20వ తారీఖు అనేది అణుబాంబు కన్నా ప్రమాదకరమైనది ఎన్ఆర్ఐలకి అని చెప్పి మనం చెప్పచ్చు.
Okay sir, thank you so much.